హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Parveen channel అండి. ఈ ఛానల్ నేమ్ వచ్చేసి టూ వన్ సిక్స్ అండి. ఇవాళ నేను తలకాయ మాంసం కూర వండుతున్నానండి, చూపిస్తానండి. తలకాయ మాంసం తీసి పెట్టుకున్నాం. ఇది కొద్దిగా నూనె వేసి ఎర్రగా కాల్చుకొని మిక్సీ పడతానండి. నేను నా నేను ఎలా చేస్తానో చూపిస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. ఎందుకంటే నా చేసే అన్నీ వేరేగా ఉంటాయి. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర కొద్దిగా, జీడిపప్పు, బాదం, పిస్తా, తర్వాత అక్రోటు అవన్నీ వేసి నేను చేస్తానండి. ఎందుకు మసాలా బాగుంటుంది. నువ్వులు, గసాలు, ఇదిగోండి నువ్వులు గసాలు అవి కూడా వేసి చేస్తానండి నేను. దాల్చిన చెక్క, లవంగా, యాలుక్కాయ మొత్తం వేసి నేను చూపిస్తాను చేసేటప్పుడు. ఇదిగోండి talakaya kura ముందు నేను ఉడక పెట్టుకుంటా రైస్ కుక్కర్లో, మెత్తగా అయిపోద్ది చక్కగా. చూసారండి, ఇలాగా ఇవి పెట్టను, ముందు ఉడక పెట్టుకుంటే చక్కగా మెత్తగా అయిపోద్ది కదండి, టేస్ట్ బాగుంటుంది. అప్పుడు మసాలాలు అవి వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది, అందుకోసం ఇలా చేస్తా, అంతేనండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఇందాక నూనె వేసి వేపాను కదండి, ఇలా పేస్ట్ చేశాను. పేస్ట్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకోసం పేస్ట్ చేసాను. ఇప్పుడు కూరలో వేస్తాను చూడండి. చూడండి తీయగా అయిపోద్ది, ఎక్కువ వేయకూడదు ఉల్లిపాయలు, అందుకోసం తక్కువ వేస్తున్నా. చూసారండి, ఎమ్మి ఎమ్మి talakaya kura. ఇంకా ఉంది చాలా వేయాల్సింది, నూనె వేయలేదు ఇంకా, అది వేయాలి. చూసారండి, వేసాను చూడండి. ఇదిగోండి గసాలు వేస్తున్నా ఇప్పుడు చూడండి. మసాలాకి నువ్వులు వేస్తున్నా చూడండి. కొంచెం అన్నీ వేసుకుంటేనే కాదండి టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. చూడండి నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే నువ్వులతోనే టేస్ట్. షేర్వా షేర్వా అంటేనే నువ్వులు, talakaya kura అంటేనే నువ్వులతో బాగుంటుంది, అందుకోసం అన్నమాట వేసానండి. ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి బాదం, పిస్తా, ధనియాలు, జీలకర్ర, అక్రోటు కొద్దిగా వేస్తున్నా చూడండి. ఇప్పుడు మనం హోటల్కి వెళ్ళి తింటాం కదండి, నాలుగు వందలు ఉన్నాయి వేసుకొని, అలాగే కొద్ది కొద్దిగా ఒక యాభై గ్రామ్ నువ్వులు, ఒక యాభై గ్రామ్ పాతిక గ్రామ్ గసాలు, జీడిపప్పు ఒక యాభై గ్రామ్ అక్రోటు అలా తీసుకొని వచ్చి వేసుకుంటే మన ఇంట్లోనే హోటల్ టేస్ట్లో కూర రెడీ అయిపోద్ది. అంతే తప్ప మన ఇంట్లో లేదుగా అల్లం చిన్నులపాయలు వేసేసి వండుదాం అంటే టేస్ట్ రాదండి, వేస్ట్ వండుకున్నా.
ఒక ఐదు వందలైనా తలకాయ పెట్టి తీసుకొచ్చుకుంటారు కదండి. దానికి మసాలా వేసుకుంటే ఒక రెండు వందలు ఖర్చు పెట్టుకొని నూనె మసాలా అయినా ఉల్లిపాయలైనా అందరు తినొచ్చు. హోటల్కి వెళ్తే ఇద్దరే తింటారు, చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలు ఇద్దరు తింటారు అంతే తప్ప వెయ్యి రూపాయలైనా అక్కడ కట్టి వస్తారు. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి అన్ని రుచులు అందరు తినొచ్చు. అలా చూసారండి, దాల్చిన చెక్క, లవంగ, యాలుక్కాయ, జాజి పువ్వు, అనాస పువ్వు, ఇదిగోండి కాయ, ఇది బిర్యానీలో వేసేది. ఆకు కూడా వేస్తానండి ఒకటి. ఇలాగా అన్నీ వేస్తే పలావ్ టేస్ట్ వస్తుంది తలకాయ కూరలో. అది చూడండి, ఆకు వేస్తున్నా చూడండి. నేను మట్టికి అన్నీ వేసుకుంటానండి, అలా ఉంటేనే తెప్పిస్తా కూర, అన్నీ ఉంటేనే, లేకపోతే తెప్పించను. అది తిన్నా ఒకటే తినకపోయినా ఒకటే, అందులో తెప్పించను. ఇవన్నీ వేస్తేనే దాని టేస్ట్. చూడండి, అది నీళ్ళు పోస్తా ఇప్పుడు, మసాలా పట్టుకుంటా చక్కగా. ఇదిగోండి ఇలాగా మసాలా అన్నీ వేసాను కదండి, పట్టాను ఇలాగా. ఇప్పుడు ఇందులో వేస్తా చూడండి, కూరలో ఎంత పడుతుందో అంత వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా నూనె వేయలేదండి, వేయాలి. నూనె వేయకుండానే ఎంత టేస్ట్గా ఉంది చూడండి. చక్కగా నూనె వేస్తే మూడు గిన్నెలు నూనె వేస్తానండి నేను, ఎందుకంటే చాలా బాగుంటుంది కాబట్టి. చూసారండి, అంతే. అల్లం పేస్ట్ వేస్తే నూనె వేస్తే అయిపోయినట్టు. అంటే కూర అవ్వలేదు ఇంకా అన్నీ. ఇదిగోండి ఇది ఇలాగా ఎలా ఉంటాయి ముక్కలు ఉడుకుతూ. ఇదిగోండి కొత్తిమీర పచ్చిమిరపకాయలు వేస్తున్నాను చూడండి. ఇందాక దాంట్లో కొత్తిమీర పచ్చిమిరపకాయలు వేసాను, ఇదిగోండి వేసాను. చూసారండి, ఇలా చూసారండి, ఇలాగా నూనె వేసేస్తాను. ఇదిగోండి నూనె వేస్తున్నా, ఇప్పుడు వేస్తున్నా నూనె నీళ్ళలో ఉడికాక. ఇప్పుడు చూడండి ఒక రెండు గిన్నెలు వేస్తున్నానండి. చూసారండి, కూడా వేస్తానండి టేస్ట్ కోసం. చూడండి ఎన్న ఉంటే ఏదైనా ఎన్న వేసుకోవచ్చు, కానీ నేను చెంచా నెయ్యి.
చూసారండి, అదిగోండి ఇదిగోండి talakaya kura అని చెప్పాను చూడండి, రెడీ అయిపోయిందండి. మొత్తం అన్నీ వేసాను కదండి, చెప్పాను కదండి అన్నీ మీకు. చూడండి ఇలా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్ మట్టికి పెట్టండి ఎలా ఉందో, బెల్ కొట్టండి. మీరు టేస్ట్ చేయండి, నేను టేస్ట్ చేస్తాను. ఇదిగోండి చూడండి, మా కూర ఇలా ఉంటుందండి, ఇలా ఉడుకుద్దండి talakaya kura, ఎంత బాగుంటుంది. బెల్ కొట్టండి, కామెంట్ పెట్ కామెంట్ మట్టికి పెట్టండి పర్వీన్ ఛానల్కి టూ వన్ సిక్స్కి. ఇవాళ ఫ్రెండ్షిప్ డే కదండి, ఫ్రెండ్షిప్ డే మీకు కూడా అందరికీ ఫ్రెండ్షిప్ డే. Thank you అండి. ఇదిగోండి, నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి.